పార్టీ ఫిరాయింపులపై బీఆర్ఎస్ సుప్రీంకోర్టును ఆశ్రయించింది. పార్టీ మారిన పది మంది ఎమ్మెల్యేలపై చర్యలు తీసుకోవడం లేదని పిటిషన్లో పేర్కొంది. ఫిర్యాదు చేసి తొమ్మిది నెలలు అవుతున్నా స్పీకర్ నిర్ణయం తీసుకోలేదని, కనీసం నోటీసులు కూడా ఇవ్వలేదని పిటిషన్లో పేర్కొంది. రెండు పిటిషన్లను దాఖలు చేసిన బీఆర్ఎస్ దానం నాగేందర్, తెల్లం వెంకట్రావు, కడియం శ్రీహరిపై స్పెషల్ లీవ్ పిటిషన్ వేసింది. మిగిలిన ఏడుగురు ఎమ్మెల్యేలకు వ్యతిరేకంగా రిట్ పిటిషన్ దాఖలు చేసింది. నాలుగు వారాల్లో నిర్ణయం తీసుకునేలా స్పీకర్ను ఆదేశించాలని సుప్రీంకోర్టును కోరింది. ఢిల్లీలోనే ఉన్న హరీష్ రావు దీనిపై లీగల్ టీంతో చర్చిస్తున్నట్లు సమాచారం. ఇదే అంశానికి సంబంధించి పూర్తి సమాచారం మా ప్రతినిధి గోపి అందిస్తారు. గోపి
ఎస్ పార్టీ ఫిరాయించిన ఎమ్మెల్యేల విషయంలో అత్యున్నత న్యాయస్థానాన్ని బీఆర్ఎస్ పార్టీ ఆశ్రయించడం జరిగింది. బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్ పార్టీలో చేరిన ఎమ్మెల్యేల అనర్హత విషయంలో సుప్రీంకోర్టు జోక్యం చేసుకోవాలని ఆ పిటిషన్ లో పేర్కొనడం జరిగింది. రెండు పిటిషన్లను సుప్రీంకోర్టులో బీఆర్ఎస్ ఫైల్ చేయడం జరిగింది. ఒకటి ఎస్ఎల్పి, ఒకటి రిట్ పిటిషన్ ను దాఖలు చేయడం జరిగింది. ప్రధానంగా పది మంది ఎమ్మెల్యేలపై ఫిర్యాదు చేసి తొమ్మిది నెలలు అవుతున్నా స్పీకర్ ఎలాంటి నిర్ణయం తీసుకోలేదని చెప్పి ఈ పిటిషన్ లో బీఆర్ఎస్ పేర్కొనడం జరిగింది. కడియం శ్రీహరి, అలాగే తెల్లం వెంకట్రావు, దానం నాగేందర్లకు వ్యతిరేకంగా ఎస్ఎల్పిని బీఆర్ఎస్ స్పెషల్ లీవ్ పిటిషన్ ని ఫైల్ చేయడం జరిగింది. అలాగే మిగిలిన ఏడుగురు ఎమ్మెల్యేలకు వ్యతిరేకంగా రిట్ పిటిషన్ ని బీఆర్ఎస్ పార్టీ దాఖలు చేయడం జరిగింది. రాష్ట్ర హైకోర్టు తీర్పిచ్చి ఆరు నెలలు అవుతున్నా ఇప్పటి వరకు స్పీకర్ ఎటువంటి నిర్ణయం తీసుకోలేదు. వెంటనే గతంలో ఇటు కేశం మేఘచంద్ర కేసులో సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు అమలు చేయాలని చెప్పి బీఆర్ఎస్ తన పిటిషన్ లో పేర్కొనడం జరిగింది. కనీసం నోటీస్ కూడా ఇవ్వలేదని చెప్పి స్పీకర్ ముఖ్యంగా నిర్ణయం తీసుకోవాలని చెప్పి హైకోర్టు చెప్పినా ఇప్పటి వరకు వారిని వివరణ కూడా స్పీకర్ కోరలేదని చెప్పి ఆ పిటిషన్ లో బీఆర్ఎస్ పేర్కొనడం జరిగింది.
గోపి
ఎమ్మెల్యేలపై ఆయా పార్టీలు ఇచ్చే ఫిర్యాదులపై స్పీకర్ మూడు నెలల్లోగా నిర్ణయం తీసుకోవాలని చెప్పి గతంలో కేశం చంద్ర మేఘచంద్ర కేసులో సుప్రీంకోర్టు తీర్పు ఇవ్వడం జరిగింది. సో ఆ తీర్పుకు అనుగుణంగా తెలంగాణ అసెంబ్లీ స్పీకర్ నిర్ణయం తీసుకోవడం లేదని చెప్పి బీఆర్ఎస్ తన పిటిషన్ లో పేర్కొనడం జరిగింది. నాలుగు వారాల్లో స్పీకర్ నిర్ణయం తీసుకునేలా ఆదేశాలు ఇవ్వాలని చెప్పి సుప్రీంకోర్టు కి ముఖ్యంగా బీఆర్ఎస్ పార్టీ విజ్ఞప్తి చేయడం జరిగింది. సో ఈ ఈ పిటిషన్ ముఖ్యంగా ఎప్పుడు లిస్ట్ అవుతుంది, ఈ లిస్ట్ అయిన తర్వాత సుప్రీంకోర్టు దీనికి అనుగుణంగా ఇటు స్పీకర్ కి ఏమైనా నోటీసులు ఇస్తుందా అనేది మనం వేచి చూడాల్సి ఉంటుంది. ఎందుకంటే గతంలో కేశం మేఘచంద్ర కేసులో ముఖ్యంగా స్పీకర్ నిర్ణయం తీసుకోవాలి మూడు నెలల్లోగా అని చెప్పి సుప్రీంకోర్టు తీర్పు ఉంది కాబట్టి సో ఆ తీర్పుకు అనుగుణంగా ఇప్పుడు తెలంగాణ ముఖ్యంగా అసెంబ్లీ స్పీకర్ కూడా మూడు నెలల్లోగా నిర్ణయం తీసుకోవాలని చెప్పి సుప్రీంకోర్టు ఏదైనా ఆదేశాలు ఇస్తుందా? ఇప్పుడు పార్టీ ఫిరాయించిన వారి విషయం పట్ల ముఖ్యంగా స్పీకర్ తరపు న్యాయవాది కూడా ఇటు సుప్రీంకోర్టులో ఒకవేళ నోటీసులు అందుకుంటే కనుక ఆయన కూడా న్యాయ పోరాటం చేయాల్సి ఉంటుంది. కోర్టులో బీఆర్ఎస్ పిటిషన్ కు అనుగుణంగా తన రిప్లైన్ ఫైల్ చేయాల్సి ఉంటుంది. కాబట్టి సో న్యాయపరంగా పార్టీ ఫిరాయించిన ఎమ్మెల్యేల పైన అనర్హత వేటు వేసేందుకు బీఆర్ఎస్ న్యాయ పోరాటాన్ని వేగవంతం చేయడం జరిగింది. గతంలో హైకోర్టును ఆశ్రయించడం జరిగింది. సో హైకోర్టులో ముఖ్యంగా ఎటువంటి ఉపశమనం దక్కకపోవడంతో ఇప్పుడు దేశ అత్యున్నత సర్వోన్నత న్యాయస్థానం సుప్రీంకోర్టుని అనర్హత పార్టీ ఫిరాయించిన ఎమ్మెల్యేల పైన చర్యలు తీసుకునే విధంగా స్పీకర్ చర్యలు తీసుకోవాలని చెప్పి ఇప్పుడు సుప్రీంకోర్టులో పిటిషన్ దాఖలు చేయడం జరిగింది. సో ఇవి లిస్ట్ అయిన తర్వాత ఏ రోజు ఏ బెంచ్ విచారణ చేపట్టబోతుందనేది మరింత సమాచారం మనకు తెలిసే అవకాశం ఉంటుంది. దానికి అనుగుణంగా సుప్రీంకోర్టు స్పీకర్ కి ఏమైనా ఆదేశాలు ఇస్తారా, గతంలో సుప్రీంకోర్టు తీర్పులకు అనుగుణంగా వ్యవహరించాలని చెప్పి, ఎందుకంటే శాసన వ్యవస్థను న్యాయ వ్యవస్థ రూల్ చేసే అవకాశం ఉండదు, కానీ స్పీకర్ నిర్ణయాధికారం మేరకే చర్యలు ఉంటాయి అన్నది ఒక క్లాజ్ ఉంది కాబట్టి సో దానికి అనుగుణంగా స్పీకర్ నడుచుకోవాలని చెప్పున్నప్పటికీ గతంలో సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పులకు అనుగుణంగా ఇప్పుడు ఎటువంటి ఆదేశాలు స్పీకర్ కి సుప్రీంకోర్టు ఇస్తుందన్నది సర్వత్రా ఉత్కంఠగా మారింది.
ఓకే గోపి.